Meerpet Venkata Madhavi హత్య కేసును పోలీసులు ఛేదించారు. వెంకటమాధవిని భర్త గురుమూర్తి హత్య చేసినట్లయితే చివరిగా పోలీసులు నిర్ధారించారు. ఇన్ని రోజులు కూడా చాలా సంకటంగా ఉన్న ఈ కేసును అయితే ఎట్టకేలకు పోలీసులు ఛేదించారు. అయితే సంక్రాంతి రోజే గురుమూర్తి భార్య వెంకటమాధవితో గొడవపడి ఆ గోడకు నెట్టడంతో అయితే వెంకటమాధవి స్పృహ తప్పి పడిపోయింది. ఆ తర్వాత ఊపిరి ఆడకుండా చేసైతే వెంకటమాధవిని గురుమూర్తి చంపినట్లయితే పోలీసులు ఒక నిర్ధారణకైతే వచ్చారు. తర్వాత బాడీని 4 భాగాలుగా చేశారు. చేసిన తర్వాత ఒక బకెట్లో అంటే పెయింట్ బకెట్ 20 లీటర్ల పెయింట్ బకెట్లో వాటర్ పోసి Water Heater వేడి నీళ్ళని వేడి చేశారు. వేడి చేసిన తర్వాత ఈ శరీర భాగాలను అయితే అందులో వేశాడు. వేసిన తర్వాత అందులో పొటాషియం హైడ్రేట్ కలిపాడు. సో మొత్తం మాంసం అంతా కరిగిపోగా బొక్కలు మాత్రమే మిగిలి ఆ బొక్కలను అయితే ఇంట్లో ఉన్న కమర్షియల్ సిలిండర్పై అయితే బొక్కలను కాల్చారు. కాల్చిన తర్వాత ఒక ఇనుప రాడ్తో అయితే బొక్కలను పొడిగా మార్చి ఆ స్థానికంగా ఉన్న ఒక చెరువులో కలిపినట్లయితే పోలీసులు చివరికి నిర్ధారణకు వచ్చారు. అయితే దాదాపు ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా ఈ రాక్షసకాండ కొనసాగించినట్లయితే పోలీసులు చెప్తున్నారు. అయితే వెంకటమాధవికి అక్రమ సంబంధం అంటగట్టాలని ఒక ప్లాన్ కూడా గురుమూర్తి వేసినట్లయితే పోలీసులు ఒక నిర్ధారణకైతే వచ్చారు. మొత్తానికైతే ఈ కేసును అయితే పోలీసులు ఛేదించారు. అయితే ఈ కేసులో గురుమూర్తి చాలా డిఫరెంట్ స్టేట్మెంట్లు ఇవ్వడంతో అయితే ఇప్పటి వరకు కొంచెం కన్ఫ్యూజన్ గురయ్యారు. ప్రస్తుతానికైతే గురుమూర్తే భార్య వెంకటమాధవిని దారుణంగా హత్య చేసి అత్యంత జుగుప్సాకర రీతిలో అయితే డెడ్ బాడీని ముక్కలు చేసి ఉడికించి తర్వాత బొక్కలను కాల్చి పొడి చేసి చెరువులో చేరిన ఘటన అయితే పోలీసులు తేల్చారు. ఇప్పటి వరకు కూడా ఈ కేసులో ఇప్పటి వరకు వెంకటమాధవి మిస్సింగే అని చెప్పేసి పోలీసులు భావిస్తున్నప్పటికీ కూడా చివరిగా అయితే గురుమూర్తే భర్త గురుమూర్తే వెంకటమాధవిని అత్యంత దారుణంగా హత్య చేసినట్లయితే పోలీసులు నిర్ధారించారు.